హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా ముందు తీసుకోవాలండి. చాలామంది కూడా ఇప్పుడు ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి, తక్కువ ధరలో ప్లాట్స్ కావాలండి అండి, మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి, ఒక 3 ఇయర్స్ కానివ్వండి, 5 ఇయర్స్ కానివ్వండి, ఒక 10 ఇయర్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుని అక్కడ వదిలేస్తామండి. చాలామంది కస్టమర్స్ కానివ్వండి, సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. సో మీకోసం ఈరోజు ఒక మంచి ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందండి. అది ఎక్కడో కాదండి, మనకు ఖమ్మం వెంకటగిరి మున్సిపాలిటీ అయిపోయింది ఆల్రెడీ, మీ అందరికీ కూడా తెలుసు. దానికి దగ్గరలో లక్ష్మీపురం దగ్గర మనం వెంకటగిరి సర్కిల్ నుంచి కొంచెం ముందులాగా లెఫ్ట్ సైడ్ వస్తామండి. మీకు వీడియోలో ఫుల్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లక్ష్మీపురంలో గజం ధర కేవలం 6,999 రూపాయలకి మీకు కనీసం ఒక 200 గజాలు, 150 గజాలు, 200 గజాలు, 300 గజాలు బిట్లు అన్నది నేను తీసుకురావడం జరిగింది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సంప్రదించండి. ఒకసారి స్టార్టింగ్ వెంకటగిరి సర్కిల్ నుంచి ఈ వెంచర్ వరకు మొత్తం టోటల్గా చూపిస్తాను. మొత్తం చూసి మీరు కాల్ చేయండి, మీకైతే 100% నచ్చుతుంది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వ్యూనెస్ మొత్తం చూపిస్తాను చూడండి. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను, ఫుల్ వీడియో మీకు చూపిస్తాను మొత్తం టోటల్.
హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా గుర్రాలపాడు వెంకటగిరి దగ్గర నుంచి నేను తీసుకెళ్తున్నాను లక్ష్మీపురం వరకు మిమ్మల్ని. ఖమ్మంలో మీకు ఏ హైవేలో ప్లాట్స్ కావాలన్నా కూడా నన్ను సంప్రదించండి. తక్కువ ధరలో మనకు అందుబాటులో ఉన్నాయండి. గజం ధర 6,500 నుంచి 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఉన్నాయి. ఏరియాని బట్టి రేట్లు అనేది మారుతూ ఉంటాయండి. ఒక ఏరియాలో ఉన్న రేట్లు ఒక ఏరియాలో ఉండవు, ఇది గమనించగలరు నా సబ్స్క్రైబర్స్. అదేవిధంగా ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు గమనించగలరు. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న national highway Khammam to Devarapalli highway, ఈ హైవే దగ్గరలో లక్ష్మీపురం దగ్గర 6,999 రూపాయలకి నేను 200 గజాలు 150 గజాల బిట్లు తీసుకురావడం జరిగింది. ఒక 2-3 మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ వచ్చేసాము లక్ష్మీపురం వరకు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఇటు వెంకటగిరి సర్కిల్ వైపు కానివ్వండి, ముదిగొండ, మేలచెరువు, కోదాడ, సూర్యాపేట, హుజూర్ నగర్, మట్టపల్లి, మఠంపల్లి, ఇటుపోతే రామకృష్ణాపురం, ఇది లక్ష్మీపురం చూస్తున్నారు కదా. సో ఈ సరౌండింగ్లో ప్లాట్ కావాల్సిన వాళ్ళు, ఈ ఏరియాలో వెంకటగిరి సర్కిల్లో మాకు కావాలని అనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. ఓకేనా? ముఖ్యంగా ఖమ్మంలో మీకు ఏ హైవేలో కావాలన్నా వెంటనే సంప్రదించండి రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ని. మీకు తక్కువ ధరలో spot registration, clear title, link documents, sale deed, so అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి మన దగ్గర. ఓకేనా? అన్నీ కూడా క్లియర్గా చూసి పెడతాము. హ్యాపీగా మీరు వచ్చి చెక్ చేసుకుని వెంటనే బుక్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్. మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉన్నాయి? 10 లక్షలు ఉన్నాయా, 15 లక్షలు ఉన్నాయా, 20 లక్షలు ఉన్నాయా, 30 లక్షలు ఉన్నాయా? మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉన్నా మన దగ్గర ప్లాట్స్ క్లియర్ ప్రాపర్టీస్ అందుబాటులో ఉన్నాయి. ఖమ్మంలో ఏ హైవే కావాలన్నా నన్ను సంప్రదించండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఓల్డ్ వెంచర్ అండి ఇది. దీంట్లో మనకి ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి.
జీపీ ప్లాట్స్ చాలామంది అడుగుతున్నారు, ఇటు వెంకటగిరి వైపు తక్కువ ధరలో ప్లాట్స్ కావాలండి అడుగుతున్నారు. సో మీకోసం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, చాలా దగ్గర, దేవరపల్లి హైవేకి చాలా దగ్గర అండి. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి, ఇంకా లేట్ చేసుకోమాకండి. దాంతోపాటు ఖమ్మం టు కోదాడ హైవేకి, ఖమ్మం టు వరంగల్ హైవేకి, ఖమ్మం టు సూర్యాపేట హైవేకి, ఖమ్మం టు ఇల్లందు హైవేకి, ఖమ్మం టు వైరా రోడ్డుకి మనకి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఏరియాని బట్టి ప్లాట్స్ అన్నది రేట్లు అనేది మారుతూ ఉంటాయి. ఓకేనా, ఇది గమనించగలరు. అన్నీ కూడా DTCP అన్ని, జీపీ అన్ని. ఇక రాబోయే రోజుల్లో DTCP ఎక్కువ వస్తుంది కాబట్టి ఎవరైతే ఇప్పుడే తక్కువ ధరలో కావాలండి మాకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అన్న వాళ్ళు సంప్రదించండి. ముఖ్యంగా చాలామంది నా సబ్స్క్రైబర్స్ మన ఛానల్ ఎక్కువ మంది ఫార్వర్డ్ కూడా చేస్తున్నారు. మీ అందరూ కూడా thank you so much అండి. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం తక్కువ ధరలో ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా మీ ముందుకు నేను తీసుకొస్తుంటాను. ఓకేనండి, thank you so much అండి. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Okay, thank you so much.